ప్రస్తుత సమాజంలో ఎంతో అభివృద్ధి చెందుతున్న, ఎంతో మంది వినియోగిస్తున్న ఎలక్ట్రిక్ వాహనాల దిగ్గజాల గురించి తెలుసుకుందాం. ఇది ఒక మోటివేషన్ లాంటి కథ. ఏదో ఒక మారుమూల ఉండే వ్యక్తి, ఏమీ లేని ఒక వ్యక్తి నెంబర్ 1గా ఎలా ఎదిగారు, ఎన్ని ఒత్తిడులను, హేళనలను తట్టుకున్నారు. ఒకప్పుడు ఎలక్ట్రిక్ వాహనాల ప్రపంచంలో టెస్లా రాజు. ప్రతి ఇన్వెస్టర్, ప్రతి ఇంజనీర్, ప్రతి కళాకారుడు అందరూ ఎలాన్ మస్క్ వైపే చూసేవారు. కానీ చైనాలో ఎక్కడో ఒక మూలలో ఒక సాధారణ మనిషి, టెక్నాలజీ నేపథ్యం లేదు, ఆటోమొబైల్ డిగ్రీ లేదు, కానీ ఉన్నది మాత్రం దృఢ సంకల్పం. అతని పేరే వాంగ్ చువాన్‌ఫు. 2024 నాటికి అదే వ్యక్తి టెస్లాను మించి ప్రపంచంలో నెంబర్ 1 ఎలక్ట్రిక్ కార్ కంపెనీని ఎలా నిలబెట్టారు. 2000 దశకంలో బైడ్ పేరు వినగానే ప్రజలు నవ్వేవారు. వారి కార్లు చవకైన కాపీలా కనిపించేవి. ఎవరైనా అడిగితే బైడ్ అంటే బ్రింగ్ your dreams, కానీ కలలుగానే ఉంచుకో అని నవ్వేవారు. ఎలాన్ మస్క్ కూడా ఒకసారి నవ్వుతూ అన్నాడు, బైడ్ ఆ కారు చూసావా ఎలా ఉందో అని. ఆ సమయంలో టెస్లా దాదాపు 9 లక్షల కార్లు అమ్మి 53 బిలియన్ల డాలర్లు సంపాదించింది. బైడ్ మాత్రం 5 లక్షల కారు అమ్మకాలతో అర్ధస్థాయిలోనే నిలిచింది. 1995లో ప్రపంచ బ్యాటరీ మార్కెట్ను జపాన్ జెయింట్లు సోనీ, సాన్యో పాలిస్తున్నాయి. ఆ గేమ్లో అడుగు పెట్టాలంటే కనీసం 1.7 మిలియన్ అవసరం. కానీ వాంగ్ దగ్గర అంత డబ్బు లేదు. అయినా ఆయన ఓ అద్భుతమైన ఆలోచన చేశాడు. ప్రతి ఒక్కరూ భవిష్యత్తు లిథియం అయన్ అని పరుగులు తీస్తుంటే వాంగ్ మాత్రం నికెల్ కాడ్మియం బ్యాటరీ ఫ్యాక్టరీ పెట్టాడు. ప్రజలు నవ్వారు, పిచ్చివాడా అని ఎగతాళి చేశాడు. కానీ వాంగ్ గమనించాడు, సోనీ లాంటి కంపెనీలు కొత్త టెక్కి వెళ్తున్నప్పటికీ ఐబీఎం లాంటి పెద్ద క్లయింట్లు పాత బ్యాటరీలను ఇంకా ఉపయోగిస్తున్నాయి. అక్కడే ఆయనకు అవకాశం కనిపించింది. చవకైన మానవ శ్రమను ఉపయోగించి చాలా తక్కువ ఖర్చుతో మాన్యువల్ బ్యాటరీలు తయారు చేశాడు. అది బైడ్కి మొదటి సూపర్ పవర్ అయ్యింది. బ్యాటరీ పరిశ్రమలో క్లీన్ రూమ్ తప్పనిసరి. చిన్న ధూళి కూడా ప్రొడక్షన్ మొత్తాన్ని పాడు చేస్తుంది. కానీ వాంగ్ ఒక అద్భుతమైన ప్రశ్న అడిగాడు, మొత్తం ఫ్యాక్టరీని క్లీన్గా ఉంచాలా లేక బ్యాటరీని మాత్రమే ఉంటే సరిపోతుందా? అతను భారీ క్లీన్ రూమ్ బదులుగా చిన్న గ్లోవ్ బాక్స్ క్లీన్ జోన్లను సృష్టించాడు. అది బైడ్కి 3 పెద్ద ప్రయోజనాలు ఇచ్చింది. 1, ఖర్చు 80% తగ్గింది. 2, స్కేల్ చేయడం ఈజీ అయ్యింది. 3, ప్రొడక్షన్ సింపుల్గా మారింది. 2002 నాటికి బైడ్ నోకియా, మోటరోలా లాంటి జెయింట్లకు బ్యాటరీలు సరఫరా చేస్తూ 31% మార్కెట్ను షేర్ సాధించింది. ఇదే అతని క్యాష్ కౌ. బ్యాటరీ బిజినెస్లో డబ్బు వచ్చినా వాంగ్ ఆగలేదు. అతను భావించాడు భవిష్యత్తు కార్లదే అని. అలా బైడ్ ఆటోమొబైల్ రంగంలోకి అడుగుపెట్టింది. కానీ మొదటి 10 సంవత్సరాలు మాత్రం విఫలమయ్యాయి.
కార్లు బాగా లేవు, డిజైన్లు బోరింగ్, మార్కెట్లో సున్నా గౌరవం. అంతలో టెస్లా అమెరికాలో సునామీలా ఎదుగుతోంది. 2020లో ప్రపంచం ఆగిపోయింది. సప్లై చైన్లు మూసేశారు, కార్లు అమ్ముడవ్వడం ఆగిపోయింది. ఫోర్డ్, టాటా, నిస్సాన్ అన్ని నష్టాల్లోకి వెళ్ళిపోయాయి. కానీ బైడ్ మాత్రం లాభం చూపించింది. $600 మిలియన్ ప్రాఫిట్. ఎలా? వాంగ్ చాకచక్యంగా ఫ్యాక్టరీలను మార్చి మాస్కులు మరియు శానిటైజర్లు తయారు చేశాడు. అతను ప్రపంచంలోనే పెద్ద మాస్క్ తయారీదారుడు అయ్యాడు. ఇది కాక్రోచ్ ఎంటర్ప్రెన్యూర్ మైండ్ సెట్. ఎవరైనా కష్టాల్లో పారిపోతే ఈ వ్యక్తి దారిని వెతుకుతాడు. కోవిడ్ తర్వాత వాంగ్ ఫోకస్ పెట్టింది ఒక్కదానిపైనే, R&D. Tesla బ్యాటరీలలో ఫైర్ రిస్క్ ఉందని తెలుసుకున్న అతను 2020లో బ్లేడ్ బ్యాటరీను విడుదల చేశాడు. ఇంజనీర్స్ ఆ బ్యాటరీలో ఇనుప గోరు పొడిచినా పొగలేదు, అగ్ని లేదు. సాధారణ లిథియం బ్యాటరీలు 500 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద పేలిపోతే బైడ్ బ్లేడ్ మాత్రం కేవలం 60 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు మాత్రమే వేడెక్కుతుంది. అది సేఫ్టీకి విప్లవం. 2024 నాటికి టెస్లా కూడా బైడ్ బ్యాటరీలు కొనడం ప్రారంభించింది. ఇది విద్యార్థి గురువును మించిన క్షణం. బైడ్ యొక్క అసలు సీక్రెట్ ఏమిటంటే ఇది కేవలం టెక్నాలజీయే కాదు, ఎకనామిక్స్. వారు మైన్ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ దాకా అన్ని ఇంటి దగ్గరే చేసుకున్నారు. దాంతో 30% ఖర్చు తక్కువైంది. టెస్లా రిచ్ కస్టమర్లకే కారు అమ్మగలిగింది. కానీ బైడ్ చిన్న పట్టణాలకు కూడా చేరింది. ఎందుకంటే వారు హైబ్రిడ్ కార్లు తయారు చేశారు. ఛార్జింగ్ స్టేషన్ లేకున్నా పెట్రోల్తో డ్రైవ్ చేయవచ్చు. దాంతో బైడ్ టార్గెట్ మార్కెట్ 750 మిలియన్ల మంది. టెస్లా మాత్రం 265 మిలియన్ వరకు మాత్రమే చేరుకోగలిగింది. ఇదే కారణంగా 2024లో బైడ్ ప్రపంచంలో నంబర్ 1 electricvehicle బ్రాండ్ అయ్యింది. ధూళి మధ్యలో ప్రారంభమైన ఒక చిన్న వర్క్షాప్ ఈరోజు ప్రపంచాన్ని నడుపుతున్న కంపెనీగా మారింది. ఇది కేవలం టెక్నాలజీ గెలుపు కాదు, మనిషి సంకల్పం. ఆ కారణంగానే కంపెనీ పేరు బిల్డ్ your dreams అయ్యింది. నీ కలల్ని కట్టుకో. మరి ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన 3 పాఠాలు. పెద్ద కలలంటే ముందుగా డబ్బు తెచ్చే పనిని నిర్మించు. innovation అంటే కాంప్లెక్సిటీ కాదు, సింప్లిసిటీ. ప్రపంచం రాళ్ళు విసిరితే వాటితో నీవు కోట కట్టుకో. ఇదే వాంగ్ చువాన్‌ఫు ఫిలాసఫీ. ఇదే బైడ్ సక్సెస్ సూత్రం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.